పెద్దరికం అంటే నలుగురిని శాసించటం కాదు, అదే నలుగురిని కాపాడుకోవడం. పెద్దరికం స్పెల్లింగ్ కూడా తెలియని చైనా ప్రపంచానికి పెద్దన్న కావాలని కనే కలలు, చేసే మోసాలు, వేసే దరిద్రపు వేషాలు అన్నీ ఇన్ని కావు. తాను సూపర్ పవర్ను అని ప్రపంచాన్ని నమ్మించేందుకు విక్టరీ డే వేడుకలను నభూతో అనే రేంజ్లో కండక్ట్ చేసేందుకు రెడీ అవుతోంది. కీలక దేశాధినేతలను ఆహ్వానించడమే కాదు, తన ఆయుధాలను ప్రదర్శించబోతోంది. ఇంతకీ విక్టరీ డే ఎలా జరగబోతోంది? పెరేడ్కు హాజరు కాబోయే అధ్యక్షులు ఎవరు? వాళ్లను ఆహ్వానించడం వెనుక జిన్పింగ్ మాస్టర్ ప్లాన్ ఏంటి?
చరిత్ర గుర్తుంచుకునేలా విక్టరీ డేకు ప్లాన్. విక్టరీ డే వేడుకలకు అతిథులుగా పుతిన్, కిమ్. పుతిన్, కిమ్తో సహా 26 మంది దేశాధినేతలు. ఇంతమందిని చైనా ఎందుకు పిలుస్తోంది? ఈ వేడుకలతో చైనా ఏం చెప్పాలనుకుంటోంది? విక్టరీ డే వేడుకలు ఎలా జరగబోతున్నాయి? వేడుకల్లో చైనా ప్రదర్శించబోయే ఆయుధాలేంటి? స్నేహమైనా వేడుకైనా లాభం లేనిదే కోరుకోనిదే చైనా ఏ పనీ చెయ్యదు. ఇప్పుడు కూడా అదే చేస్తోంది డ్రాగన్ కంట్రీ. సెప్టెంబర్ 3న బీజింగ్లో విక్టరీ పరేడ్ నిర్వహిస్తోంది. చరిత్ర గుర్తుంచుకునేలా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని జిన్పింగ్ ప్లాన్ చేశాడు. రెండో ప్రపంచ యుద్ధంలో తమపై దండయాత్రకు దిగిన జపాన్పై గెలిచినందుకు గుర్తుగా విక్టరీ డే వేడుకలు కండక్ట్ చేస్తున్నామని చైనా అంటోంది. జపాన్ దురాక్రమణకు ప్రతిఘటన పేరుతో నిర్వహిస్తున్నట్లు ప్రకటించగా అది జపాన్కు కోపం తెప్పించింది. దీంతో రెండు దేశాల మధ్య వివాదానికి దారితీసింది. ఈ వేడుకల్లో పాల్గొనవద్దని ప్రపంచ దేశాల నాయకులను జపాన్ రిక్వెస్ట్ చేసింది. దీనిపై నిరసన వ్యక్తం చేసిన చైనా తగ్గేదలే అన్నట్లు వేడుకలకు సిద్ధమైంది. ప్రపంచం మొత్తం తెలియాలి, ప్రపంచమంతా మాట్లాడుకోవాలి అనే రేంజ్లో విక్టరీ డే ఈవెంట్ కోసం కీలక దేశాధినేతలను ఆహ్వానించింది. ఇదే ఇప్పుడు వరల్డ్ వైడ్గా హాట్ టాపిక్ అవుతోంది. చైనా ఎందుకు ఈ స్థాయిలో దీన్ని కండక్ట్ చేస్తోంది? ఇంతమంది దేశాధినేతలను ఎందుకు ఆహ్వానిస్తుందనే చర్చ జరుగుతోంది. రష్యా అధ్యక్షుడు పుతిన్, ఉత్తర కొరియా అధినేత కిమ్ జోంగ్ ఉన్తో సహా మొత్తం 26 మంది దేశాధినేతలు చైనా విక్టరీ డే వేడుకల్లో పాల్గొనబోతున్నారు. పాకిస్తాన్ ప్రధాని షహబాజ్ షరీఫ్తో పాటు Armenia, Azerbaijan, Belarus, Cambodia, Cuba, Indonesia, Iran, Kazakhstan, Kyrgyzstan, Laos, Malaysia, మాల్దీవులు, మంగోలియా, Myanmar, Nepal, Republic of Congo, Serbia, Slovakia, Tajikistan, Turkmenistan, Uzbekistan, Vietnam, Zimbabwe దేశాధినేతలు China victory పరేడ్లో భాగం కాబోతున్నారు. అయితే జిన్పింగ్ ఆహ్వానాన్ని దక్షిణ కొరియా అధ్యక్షుడు తిరస్కరించారు. యుక్రెయిన్పై రష్యా దాడిని వ్యతిరేకిస్తున్న చాలా పాశ్చాత్య దేశాల నాయకులు ఈ పరేడ్కు దూరంగా ఉంటున్నారు. 1959 తరువాత ఉత్తర కొరియా నాయకుడు చైనా సైనిక కవాతుకు హాజరు కావడం ఇదే తొలిసారి. విక్టరీ పరేడ్లో వందలాది యుద్ధ విమానాలు, ట్యాంకులు, యాంటీ డ్రోన్ వ్యవస్థలతో సహా తన లేటెస్ట్ ఆయుధాలను చైనా ప్రదర్శించే అవకాశముంది. దాని సైన్యం కొత్త దళ నిర్మాణాన్ని పూర్తి కవాతులో ప్రదర్శించడం ఇదే మొదటిసారి. తమ రక్షణ పురోగతిని ప్రదర్శించడమే కాదు, అంతర్జాతీయ సమాజానికి ఒక వ్యూహాత్మక సందేశం ఇవ్వాలన్నది చైనా ప్లాన్గా కనిపిస్తోంది. సెప్టెంబర్ 3న బీజింగ్లో జరగనున్న ఈ పరేడ్ను రివ్యూ అండ్ మార్చ్ ఫాస్ట్ దశల్లో నిర్వహించబోతున్నారు. ఓవరాల్గా ఇది 70 నిమిషాల పాటు సాగనుంది. 10,000 మంది సైనిక సిబ్బంది చారిత్రాత్మక టియాన్మెన్ స్క్వేర్ గుండా కవాతు చేస్తారు. చైనా సైన్యంలోని 45 స్థాయిల సైనికులు, యుద్ధ అనుభవజ్ఞులు ఇందులో పాల్గొంటారు. చైనా ఎయిర్ ఫోర్స్లోని కీలక యుద్ధ విమానాలు మొదటిసారి ఈ పరేడ్లో జనాలకు కనిపించబోతున్నాయి. హైపర్సోనిక్ మిస్సైల్స్తో పాటు ఎలక్ట్రానిక్ వార్ఫేర్ వ్యవస్థలు, డైరెక్టెడ్ ఎనర్జీ వెపన్స్తో సహా వివిధ వ్యూహాత్మక ఆయుధాలను ప్రదర్శిస్తారు. సిస్టమ్ బేస్డ్ జాయింట్ కాంబాట్ ఆపరేషన్స్లో తమ దేశ పురోగతి ఏంటన్నది ఈ వేదికగా చైనా ప్రపంచానికి చాటి చెప్పనుంది. YJ-15, YJ-17, YJ-19, YJ-20 ballistic మిసైల్స్ను విక్టరీ డే వేడుకల్లో చైనా ఆవిష్కరించబోతోంది. ఈ ఆయుధాల ప్రత్యేకతలేంటన్నది ఏ దేశానికి ప్రస్తుతానికి తెలియదు. వీటితో పాటు ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ను కూడా చైనా ప్రదర్శించబోతోంది. HQ-11, HQ-16, HQ-19 air defence వ్యవస్థలు ఈ పరేడ్లో కనిపించే అవకాశాలు ఉన్నాయి. వీటితో పాటు ఆర్మర్డ్ వెహికల్స్, యుఏవీలు, డ్రోన్లు ఇలా తమ బలాన్ని చైనా విక్టరీ డే వేడుకల సాక్షిగా ప్రదర్శించబోతోంది. ఇది ఆయుధాల ప్రదర్శన మాత్రమే కాదు, ప్రపంచానికి చైనా ఇచ్చే ఓ సందేశం కూడా. తన అత్యాధునిక సైనిక సామర్థ్యాలను, మరీ ముఖ్యంగా కొత్త ఆయుధ వ్యవస్థలు, డ్రోన్లు, హైపర్సోనిక్ క్షిపణులు, స్టెల్త్ ఫైటర్ జెట్ల లాంటి వాటిని ప్రదర్శించడం ద్వారా ప్రపంచంలో తమ సైనిక ఆధిపత్యాన్ని చాటి చెప్పాలనుకుంటోంది చైనా. తాము సూపర్ పవర్ అని యుఎస్, ఇతర పాశ్చాత్య దేశాలకు డ్రాగన్ కంట్రీ ఇస్తున్న ఒక సందేశం అనడంలో ఎలాంటి అనుమానం లేదు. దీనికి మించి తన సైనిక శక్తిని ప్రదర్శించి పొరుగు దేశాలను భయపెట్టే వ్యూహం కూడా కనిపిస్తోందనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి.
విక్టరీ పరేడ్కు కీలక దేశాధినేతలను ఆహ్వానించడం వెనుక చైనా భారీ స్ట్రాటజీ కనిపిస్తోంది. డ్రాగన్ కంట్రీ తన రాజకీయ ప్రభావాన్ని విస్తరించాలన్న వ్యూహంతో కనిపిస్తోంది. కిమ్ జోంగ్ లాంటి వాళ్లను ఆహ్వానించడం వెనుక చైనా భౌగోళిక రాజకీయ వ్యూహంగా కనిపిస్తోంది. ఇది అమెరికాతో పాటు దాని మిత్రదేశాలకు వ్యతిరేకంగా ఒక శక్తివంతమైన కూటమిని నిర్మించే ప్రయత్నంగా చూసే ఛాన్స్ ఉంటుంది. ఇక దీంతో పాటు రష్యా, ఉత్తర కొరియా, ఇరాన్ లాంటి దేశాలతో సంబంధాలను బలోపేతం చేయడం, ఆఫ్రికా, ఆసియా, లాటిన్ అమెరికా దేశాలలో తన ప్రభావాన్ని పెంచే వ్యూహం కూడా చైనా ఆహ్వానాల వెనక కనిపిస్తోందనే చర్చ జరుగుతోంది. ఇకటు చైనా పరేడ్లో పార్టిసిపేట్ చేయొద్దని ప్రజాస్వామ్య దేశాలకు తైవాన్ విజ్ఞప్తి చేసింది. చైనా దీన్ని ఆధారంగా చేసుకుని ప్రభుత్వాల మధ్య చైనా చీలికను తీసుకొచ్చే ప్రమాదముందని హెచ్చరించింది.